ఇంకొకటి ఉంది, అది మళ్ళీ చెప్పాలి. అన్నీ ఒకటేసారి చెప్తే ఎమ్మెల్యే గారు ఇవన్నీ చెప్పావు ఇంకా ఉన్నాయంటారు. అందుకని ఒకటి చెప్పిపోతే మళ్ళీ ఆయన అడిగింది మళ్ళీ ఒకసారి చెప్పాలి. కానీ ఇక్కడ సాంప్రదాయం, సాంప్రదాయాలను మర్చిపోయారు చాలామంది. సాంప్రదాయాలను మా అధికారులు కూడా మర్చిపోతున్నారు. మా కమిషనర్ గారు, మా రీజనల్ జాయింట్ కమిషనర్ గారు, మేమందరం కూర్చొని మాట్లాడేటప్పుడు ఒక సాంప్రదాయం ఇక్కడ ఇది అమ్మవారికి పొలిమేరని కాపాడేటువంటి అమ్మవారు. ఇలాంటి అమ్మవార్లకి మన సూళ్లూరుపేట చెంగాళమ్మ అమ్మవారు, గంగమ్మ అమ్మవారు తిరుపతిలో, అలాగే ఇరుకుల పరమేశ్వరి అమ్మవారు, ఇలాగా గ్రామ దేవతలు మన ప్రాంతం చుట్టూ ఉన్నారు. అమ్మవార్లకి ఎప్పుడైనా ఏదైనా మన ప్రాంతాల్లో కష్టం కలిగినా చెడు కలిగినా అమ్మవారిని కోలే వాళ్ళందరూ, కొలిచే వాళ్ళందరూ అమ్మ మీకు ఏదో చేస్తాం అంటే అది చెప్పకూడని మాట కాబట్టి ఇక్కడ ప్రకటించలేకపోతున్నాం. కానీ ఇది సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి అనుగుణంగా మేము చేసుకోవాలంటే ఒక స్థలం లేదు, ఒక ప్రాంతం లేదు, గుడి ముందు చేయలేము. ఇది కమర్షియల్ ఏరియా అయిపోయింది, వ్యాపారస్తులు పెరిగిపోయారు, కుటుంబాలు పెరిగిపోయినాయి. కాబట్టి అటువంటిది మరి అమ్మవారికి నైవేద్యం పెట్టేటువంటి ఒక స్థలాన్ని మాకు కావాలి అనేటువంటి దానిలో దేవాదాయ శాఖ అధికారులు, ఎమ్మెల్యే గారు అందరం కూడా మాట్లాడుకున్నాం. బహుశా దీని తర్వాత మళ్ళీ ఒకసారి అంటే కొద్ది రోజుల్లోనే, ఎక్కువ సమయం తీసుకో, కొద్ది రోజుల్లోనే జిల్లా కలెక్టర్ గారు మళ్ళీ మేము అందరం వచ్చి ఒకటి రెండు స్థలాల్ని ఎమ్మెల్యే గారి అనుమతితో చూసి వారు ఏ స్థలం అయితే బాగుంటుంది, పది మందికి ఉపయోగకరంగా ఉండే స్థలం ఏదో చూసి ఆ స్థలంలో వచ్చేటువంటి అమ్మవారి భక్తులు వారు ఇచ్చే నైవేద్యాన్ని అక్కడే వండుకొని ఆ వండినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి చూపించి తీసుకువెళ్ళే విధంగా దానికి ఒక స్థలాన్ని, దానికి ఒక వంటగది, షెడ్లు అన్నీ కూడా నిర్మాణం చేయాలనేది ఇవాళ మా నిర్ణయం. నిర్ణయాన్ని త్వరలోనే అమలు పరుస్తాం. ఇవాళ ఈ ధ్యాన మందిరం పూజ కార్యక్రమంలో కూడా ఈరోజు అమ్మవారి యొక్క ఆలోచన దృష్టిలో పెట్టుకొని ఇది మేం చేస్తున్నాం అనేది కాదు, ఇది రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేనేదో ఇక్కడ కార్యక్రమం చేయాలని రాలేదు, ఇది అమ్మవారి సంకల్పం. ఆమె చెప్పినటువంటి సంకల్పాన్ని ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆమోదించి ఈ బాధ్యతలు మాకు అప్పగిస్తే నేను, మా శాఖ అధికారులు, జిల్లా అధికారులు, సోదర శాసనసభ్యులు అందరూ కలిసి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. కాబట్టి అమ్మవారి సంకల్పం ఏదైనా సరే ఆ సంకల్పాన్ని నెరవేర్చడమే లక్ష్యంగా ఇప్పటి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం పనిచేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులందరూ కూడా ఒకసారి తెలియజేస్తూ, మీ అందరి యొక్క సహకారం, ఇటువంటి దాతృత్వ కార్యక్రమాలు, ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి విధంగా మీడియా అంతా కూడా సహకరించాలి. మీరందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించి ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువ చేసే విధంగా మీరందరూ కూడా మాకు తోడ్పాటునివ్వాలని మీడియా మిత్రులను కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.